Friends, our channel. మన ఏపీ రాష్ట్రంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి
మహిళలకు
మహిళలకు వచ్చేసి మంచి అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చాడు.
అదిరిపోయే శుభవార్త అయితే
అవేంటో ఇప్పుడు మనం తెలుసుకున్నాము. ఎవరికైతే గతంలో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ చేయలేదో, జమ కాలేదో,
వైఎస్ఆర్ చేయూత
వైఎస్ చేయూత డబ్బులు అయితే అందరికీ పడుతున్నాయి. కాబట్టి ఎవరికైతే నలభై ఐదేండ్లు నిండుంటాయో, నలభై ఐదేండ్ల నుంచి అర అరవై ఏండ్ల వరకు ఈ చేయూత డబ్బులు అయితే పడుతుంది.
అరవై.
కాబట్టి గతంలో ఎలక్షన్ వెనుకలు ఉండటం వల్ల డబ్బులు అయితే విడుదలైంది, కానీ డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. కొంతమందికి సగం మందికే డబ్బులు అయితే పడినాయి, సగం మందికి అయితే మహిళలకు వచ్చేసి డబ్బులు అయితే రావట్లేదన్నమాట. ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ కులాలకు సంబంధించి ఈ డబ్బులు అయితే అప్పుడైతే కనుక ప్రతి ఒక్కరికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే వాళ్ళ ఖాతాల్లోకి అయితే జమ చేయ జమ చేయడం జరిగింది. ఎవరికైతే పెండింగ్ ఉండదో ఆ చేయూత డబ్బులు అయితే కనుక మళ్ళీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఆ డబ్బులు అయితే వాళ్ళ అకౌంట్లోకి అయితే వేస్తున్నాడు అనమాట. ఈ డబ్బులు రావలే మాకు, ఇంకా డబ్బులు అయిపోయింది, వాళ్ళకి పడింది మాకు పడలేదేమి అని అందరూ అలా ఇచ్చేవాళ్ళే అనమాట. ఇప్పుడు మళ్ళీ అట్లా లేకుండా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆగిపోయిన డబ్బులు అయితే ఎవరికైతే రాకుండా డబ్బులు అయితే ఉండదో ఆ డబ్బులు మళ్ళీ రిటర్ను మీకు అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడుతుందన్నమాట. అప్పుడంటే డబ్బులు సగం మందికే వచ్చాయి, సగం మందికి డబ్బులు రాలేదని అని అందరూ అనే అనేవాళ్ళే మహిళలందరూ. ఇప్పుడు అట్లా లేకుండా ఎప్పుడు పడుతుందో డబ్బులు డబ్బులు అయితే విడుదలైంది కాబట్టి మీరు అప్పుడప్పుడు మీ అకౌంట్ అనేది చెక్ చేసుకుంటూ ఉండండి, డబ్బులు అయితే పడతాయి అన్నమాట. మళ్ళీ మనకి రిటర్న్ అయితే డబ్బులు అయితే వేస్తున్నాడు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ప్రతి ఒక్కరికి నలభై నలభై ఐదేళ్ళు నిండింటాయో నలభై ఐదేళ్ళ నుంచి అరవై ఏండ్ల వరకు ఈ డబ్బులు అయితే వస్తున్నాయి. ప్రతి ఒక్కరూ అప్పుడప్పుడు మీ అకౌంట్ బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయి. ఈ నెలలో అయితే కనుక ఈ ఆగస్టు నెలలో ఇరవై ఎనిమిదవ తారీఖు అయితే కనుక కేబినెట్ మీటింగ్ అనేది జరుగుతుందన్నమాట. ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకొని ఈ డబ్బులు అయితే ఖచ్చితంగా డబ్బులు అయితే మళ్ళీ మీ అకౌంట్లోకి అయితే వేస్తాడనమాట. ప్రతి ఒక్కరికి ఎవరికైతే అట్లనే అందరికీ డబ్బులు అప్పుడు వచ్చినాయి కాబట్టి మళ్ళీ వాళ్ళకే వస్తాయని ఎవరు అనుకోవద్దండి. డబ్బులు అయితే రాకుండా ఎవరికైతే రాకుండా ఉంటాయి మహిళలకి, ఆ మహిళలకు సంబంధించి డబ్బులు అయితే ఖచ్చితంగా మీకైతే పడతాయి డబ్బులు.
ఇది మన ఛానల్లో అప్డేట్ వస్తే మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా వచ్చేసి లైక్ చేయడం మర్చిపోవద్దండి. లైక్ చేసి ఈ వీడియో మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేస్తే కనుక ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. మన ఛానల్ని లైక్ చేస్తేనే, మీరు చేసే లైక్ చాలా విలువైంది. లైక్ చేస్తే మరింత కొంతమందికి అయితే ఈ వీడియో అనేది వెళ్తుంది అనమాట. మన వీడియో మన ఛానల్లో మంచి మంచి ఇన్ఫర్మేషన్లు అయితే వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా లైక్ చేయండి.